వచ్చాము. మాకు మేము జీతం గురించి మేము అసలు ఆశ మేము జీతం కూడా ఆశ ఆవేశించట్లేదు, ఆలోచించట్లేదు.
మా యొక్క జాబ్ ఒక హక్కుగా చేస్తుంది.
జగనన్న మళ్ళీ సీఎం కావాలి. రెండు వేల ఇరవై నాలుగులో కూడా మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే ఏపీ సీఎం కావాలి. ఇలాంటి పథకాలు, ఇలాంటి పథకాలు ఏ ముఖ్యమంత్రి ఏ నాయకుడు మాకు చేయలేదు. మా కేవలం అంటే మా ఐదు వేల కోసం ఏదో మాట్లాడలేదు. కానీ జగన్ చేసిన పరిపాలన చాలా బాగుంది. మేమని కాదు, మీరు ప్రతి ఇంటికి వెళ్ళండి, ఏ ఇంటికి పథకాలు రాలేదో, ఏ ఇంటికి ఎలాంటి స్కీములు వచ్చినాయి, అన్ని మా చేతిలోనే ఉన్నాయి. ప్రతి ఇంటికి ప్రతి పథకం వెళ్ళిందండి. ఇవన్నీ చేసినందుకు జగన్ మళ్ళీ మనం రెండు వేల ఇరవై నాలుగు కూడా గెలిపించుకోవాలి. మేము ఇది కేవలం జీతం అని కూడా మేము అనుకోవట్లేదు. మేము చేస్తున్న సేవకి జగన్ గుర్తించి మాకు ఇచ్చింది. మాకు ఐదు వేలు ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా మేము వాలంటీర్ సేవ చేస్తూనే ఉంటాం. మేము కేవలం డబ్బు కోసం అయితే చేయట్లేదు సార్. ఇది మాత్రం సేవ చేయాలని వృత్తిలోకి వచ్చి సేవ కోసం చేస్తున్నాం. కొంతమంది ఉన్న వంద మాట్లాడతారు సార్, కానీ మీరు చూస్తున్నారు ఇక్కడ లైవ్లో ఎక్కడ జరిగింది ఎక్కడని మీరు చెప్పండి.
ఎక్కడ ఒక్కరైనా నివ్వచ్చండి, ఎక్కడ ఈ వాలంటీర్లు రెండు లక్షల యాభై వేల మంది ఉన్నారు, ఒక్కరినైనా ఉంచండి, దానికి మేము చెప్పుకుంటాం.
ఎక్కడ ఒక్క చోటైనా జరిగింది మీరు చెప్పండి, ఎక్కడ జరిగింది చెప్పండి. ప్రతిపక్షాలు వంద మాట్లాడతారు సార్, అలాంటివన్నీ మనం పట్టించుకోకూడదు. ఆపోజిట్ వాళ్ళు వంద కాదు పది ఎన్నే కావిస్తూ ఉంటారు. ఎక్కడ జరిగింది మీరు చెప్పండి, ఎక్కడ జరిగింది వేచారు అంటే ఎక్కడ జరిగిందండి, ఎక్కడ జరిగింది మీరు చెప్పండి.